ఏ కలయిక కోసం మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నామో ఆ సుందరమైన కలయిక, శక్తివంతమైనటువంటి కలయిక మనం చూడబోతున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా జెండాలతో, చప్పట్లతో, మీ కేరింతలతో మన అభిమాన నాయకుల్ని స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉండాలని కార్యకర్త సోదర సోదరీమణులందరికీ కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాం. ఎంతో ఆరాటంతో వేదిక అంతా కూడా ఎదురు చూస్తుంది. మన అభిమాన నాయకులు ఎప్పుడు వస్తారు, ఎప్పుడు మాట్లాడతారని మరొకసారి అక్కడ మీడియా పాయింట్ దగ్గర తెలియజేస్తున్నాం. దయచేసి సహకరించండి. కొంతమంది ఇబ్బంది పడుతున్నారు, దయచేసి సహకరించండి. కొంచెం కొంచెం వెనక్కి కదలాలి, కొంచెం వెనక్కి. మీడియా పాయింట్ దగ్గర ఉన్నటువంటి మిత్రులు దయచేసి సహకరించండి. వెనక ఉన్న వాళ్ళకి, పక్కనున్న వాళ్ళకి అందరికీ కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది.
చంద్రుడా ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా.